సర్పంచ్ని ఏం చేసిండు, సర్పంచ్ తోటి మాట్లాడి ఆయన బెదిరించి డోర్ నెంబర్ తీసుకొని ఆయన మొత్తం రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. సేవాలాల్ ట్రస్ట్ అంటే అది గిరిజనుల భూములు, ప్రతి ఒక్కరి సొత్తు, ఒక్కరి సొత్తు కాదు, ప్రతి ఒక్కరు గిరిజన సోదరు ప్రతి ఒక్కరికి ఆ భూమి చెందాల్సిందే. అక్కడ గుడి కట్టి తీరుతాం, ఆ భూమిని కూడా మేము స్వాధీనం పరుచుకొని మనం మన గిరిజన బిడ్డలకు అంకితం చేసుకుంటూ అక్కడ సేవాలాల్ ట్రస్ట్ నిర్మించి అది అక్కడ చాలా పెద్ద ఎత్తున రాష్ట్రంలో లేనంత పెద్దగా అక్కడ మేము ఒక పెద్ద సంత్ సేవాలాల్ గుడిని నిర్మించి అక్కడే మన సంత్ సేవాలాల్ ప్లేస్ ఏదైతే ఉందో ఆయన ప్రభుత్వానికి ఏమని రాసిండంటే ఇక్కడ ఆల్రెడీ నేను గుడి కట్టించినా అని రాసిండు. ఎప్పుడైతే డోర్ నెంబర్ క్యాన్సిల్ చేయాలని నేను పోయినో అక్కడ పోతే సీసీఎల్ అక్కడ ఏమని రాసిందంటే ఆల్రెడీ మీకు సేవాలాల్ గుడి కట్టు కట్టింది కాబట్టి దాన్ని మనం మార్చడానికి కుదరదు అని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. నేను సీసీఎల్ దగ్గరికి వెళ్ళి కూర్చొని మొత్తం తెప్పించి సీసీఎల్ నుండే నేను కలెక్టర్ గారికి ఫోన్ చేయించాను. ఫోన్ చేయించి కానీ కలెక్టర్ గారు వెంటనే ఆ రికార్డ్స్ అని తీసి అరే ఇక్కడ గుడి లేదా అని అప్పటి వరకు మనలో సోయి లేకుండా పోతా ఉంది. వెంటనే ఆయన ఇక్కడ గుడి ఇంకా కట్టలేదు కాబట్టి ఈ ప్లేస్ ప్రభుత్వ భూమే, ఆయనకున్నటువంటి హక్కులన్నీ క్యాన్సిల్ చేయాలని చెప్పేసి.
నా ఇంట్లో నేను ఉండడానికి
ఇప్పుడు
డిఎస్పీ గారు
మీరు
వద్దని చెప్పినాం కదా సార్, ఎవరు పోవద్దని చెప్పినాం కదా
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
ఎవరు
సార్.
ఇప్పుడు ఎవరు వెళ్ళరు, మేమిద్దరం
కాదండి
ఈ రోజు ఎవరు వద్దు సార్, సార్ ప్రాబ్లం ఉంది, లాండర్ ప్రాబ్లం ఉంది, ఎవరు వద్దు, వద్దు సార్, వద్దు
వెళ్ళొద్దా? డిఎస్పీ గారు మేమిద్దరం వెళ్ళొద్దా? ఎవరు రారు మా ఇంట్లోకి, మేమిద్దరం వెళ్ళొద్దా?
ఇది మీ ఇల్లు తర్వాత డిస్కస్ చేస్తాను మేడం.
మేడం. చెప్పే కోఆపరేట్ చేయాలి కదా
అదేండి కాదండి, ఇప్పుడు కలెక్టర్ గారే చెప్పారు కదా గవర్నమెంట్ ఎలా డిసైడ్ చేస్తే అలా అవుతాం.
మేడం మేడం ఇది మీ ఇల్లు గవర్నమెంట్ తర్వాత మేడం ఇక్కడ మేడం మేడం అద్వైతంగా మాట్లాడొద్దు.
కానీ ఇప్పటివరకు అయితే మరి కాదు సార్, మేము ఇంత రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాం, మా ఇంట్లోకి మేము ఎందుకు
అంటే మాకేం తెలియదు అంటారు,
మీకు తెలియని చెప్పట్లేదు నేను.
వెళ్ళొద్దు?
Don't argue with me.
DSP గారు మేము ఎందుకు వెళ్ళొద్దు?
మీరు చేస్తున్నారు కదా.
నేను సార్ పంపించి వచ్చాను. నేను ఎస్పీ గారు కలెక్టర్ గారు చెప్పారు,
మేడం, అర్థం చేసుకోండి.
అర్థం చేసుకునే కదండి ఇప్పటివరకు నిలబడ్డాము ఇక్కడ.
రేపు పండుగ అయిపోయినాక ఎవరిదైతే వాళ్ళదే అవుతుంది అప్పటిదాకా
ఎస్పీ గారు కలెక్టర్ గారు చెప్పారు ఇది గవర్నమెంట్.
అవును కదా.
మేడం వినండి.
మేడం వినండి.
రౌడీ షీటర్లను రౌడీలను రెచ్చగొట్టి తాళాలు పగలగొట్టి నిప్పు పెట్టించింది మీరు, మీ ప్రభుత్వం. ఇక్కడ పోలీసు వాళ్ళ దౌర్జన్యం చూస్తాను, ఎక్కడ ఇక మీడియా చూస్తాను, ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, ఎంతమంది పోలీసులు ఉన్నారు. ఇక్కడ ఎవరు లేరు. ఇక్కడ పది పదిహేను సంవత్సరాలుగా చాలా సామరస్యంగా జరుగుతుంది జయంతి. ఇది రెండు వందల ఎనభై ఆరవ జయంతి. రేపు దుడంగులు కావాలని చెప్పేసి చేస్తున్నారు. కాలం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు, కాలం చాలా గొప్పది. అధికారం అనేది ఎప్పుడూ శాశ్వతం కాదు. అధికారం ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క, మీరు ఎట్లా గెలిచారో తెలుసు, గాలిలో గెలిచారు మీరు. ఒక గాలిలో గెలిచి ఏం చేస్తుంది, మీ హామీలు ఏంటిది, మీరు ఇచ్చిన గ్యారంటీలు ఏందో ప్రజలు గమనిస్తున్నారు. అంతే తప్ప ప్రజలు నిర్ణయిస్తారు, ప్రజలు బాసులు, ప్రజలు దేవుళ్ళు. అంతే తప్ప అనవసరంగా ఏదో గడిచి పెట్టుకొని ఏదో చేద్దామంటే అది అంత తప్పు. ఇప్పటికైనా మీరు కొంచెం తెచ్చుకొని, అవగాహన తెచ్చుకొని ఈ పండుగ మంచిగా మా ఇంట్లో మమ్మల్ని పోనివ్వండి. మా ఇంట్లో నుంచి మీరు గెంటేయడానికి మీరెవరండి, నాకు అర్థం కాదు. అసలు మీకు ఏం హక్కు ఉన్నది అంటున్నా నేను. ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు. రాబోయే రోజులలో దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. ప్రజలు కూడా గమనిస్తున్నారు. కాబట్టి నా